ఈరోజు ఆసిఫాబాద్ కొమరం భీం జిల్లాలో గత 10 రోజులుగా నిరాహార దీక్ష కార్యక్రమాన్ని మొదలుపెట్టి 10 రోజులు కావస్తుంది. ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టిన రాజ్గోండ్ సేవా సమితి మరియు రాయ్ సెంటర్ జిల్లా రాష్ట్ర నాయకులకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక ఉద్యమం నడవాలంటే ఎవరైనా ఒకరు ముందుకు నడిచి ఆ కార్యక్రమాన్ని ఏ విధంగా మొదలు పెట్టాలని చెప్పి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చినందుకు మరొకసారి, వాస్తవంగా ఆదివాసులు అనేకమైన సంఘాలు ఉన్నాయి, కానీ ఎన్ని సంఘాలు ఉన్నా, తుడుందెబ్బ అయినా, సంక్షేమ పరిషత్ అయినా, జేఏసీ అయినా, అనేకమైన సంఘాలు ఉన్నా మాతృ సంఘం మాత్రం నిజంగా రాయ్ సెంటర్కే మేము ఇస్తున్నాం అనేది కూడా తెలియజేస్తున్నాం. మీకు ఎప్పటికి కూడా మేము రుణపడి ఉంటాం. అదే విధంగా ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున రావాలని చెప్పి తుడుందెబ్బ మద్దతు ఇద్దామని చెప్పి ఈరోజు కార్యక్రమం మేము ఇచ్చేసి ఈ కార్యక్రమానికి మేము మద్దతు ఇస్తున్నాం. ఈ కార్యక్రమానికి యోధాన యోధులు, పెద్దలు, రాజకీయ నాయకులు, ప్రతి ఒక్కరు కూడా స్టేజ్ మీద ఉన్న శాసనసభ్యులు, లోకల్ ఎమ్మెల్యే లక్ష్మి అక్క గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు కాగజ్ నగర్ మాజీ ఎమ్మెల్యే కోనప్ప గారికి, అలాగే బుర్ష పోష ఏదైతే తుడుందెబ్బ ఫౌండర్, తెలంగాణ రాష్ట్రం మరియు మర్సుకోల సరస్వతి బాయికి, అలాగే జిల్లా అధ్యక్షులు కోవ విజయ్ గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని మీరు మొదలుపెట్టిన ప్రతి ఒక్కరికి కూడా రాజు మా అర్జు మామ, తర్వాత మడవి శ్రీనివాస్, తర్వాత మన కేశవ్ గారు, మోతిరామ్ సార్, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఎవరైనా పేర్లు మర్చిపోయినా మీరు మన్నించాలి. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన SC, ST, BC, minorities, అలాగే ఆదివాసులు, తుడుందెబ్బ నాయకులందరికీ కూడా ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ అందరికీ రామ్ రామ్. ఈరోజు మనం అందరం కూడా ఆలోచించండి, తెలంగాణ రాష్ట్రమే కాకుండా ఈ భారతదేశం ఎప్పుడైతే ఏర్పడ్డదో నాటి నుంచి కూడా నేటి వరకు ప్రతి ఒక్కరు కూడా భారతదేశానికి మూలవాసులు ఆదివాసులు అనేది చెప్పుకోవడమే తప్ప ఏ మాత్రం కూడా ఆదివాసులకు భరోసా లేదనేది కూడా మనం అందరం చూస్తున్నాం. అది బీజేపీ ప్రభుత్వం అయితేనేంది, టీఆర్ఎస్ అయితేనేంది, కాంగ్రెస్ అయితేనేంది, ఈ ప్రభుత్వాలన్నీ కూడా ఓట్ బ్యాంక్ రాజకీయాలు చేస్తున్నాయి తప్ప ఆదివాసీ పక్షాన మాత్రం నిలబడతలేవని చెప్పి పాత్రిక మిత్రులకు అందరికీ కూడా మీకు తెలుసు. ఎందుకంటే ఈ భారతదేశం నడుస్తున్నది ఓట్ బ్యాంక్ రాజకీయాలే తప్ప సమాజానికో లేకపోతే బడుగు బలహీన వర్గాలకు నిలబడదామనే ప్రభుత్వం ఏ ఒక్కటి కూడా లేదని చెప్పి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షునిగా మేము తెలియజేస్తున్నాం. ఈ రోజు చూస్తున్నాం మనం అందరం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే అందరం బాగుపడతామని చెప్పి అనుకున్నాం. తెలంగాణ రాష్ట్రం రాగానే మొట్టమొదటి ఉద్యమం ఆదివాసుల మీద జరిగింది. కోయ పోషగూడెం అయితేంది, సారసల అయితేంది, ఏదైతే భూపాలపల్లిలో జరిగిన ఆదివాసీ మహిళను చెట్లకు చెట్ల కట్టేసి కొట్టిన ఘనత ఎవరు చేసిర్రు అనేది కూడా మనం ఒక్కసారి ఆలోచించాలి. ఇది మనం పక్కకు ఉంచితే, కేసీఆర్ గారు చేసిన పక్కకు ఉంచితే, 1975లో లంబాడోలను కలిపిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాదనేది ప్రతి ఒక్కరు హృదయంలో చేయేసి మీరు తెలియజేయాలి. ఇదే కాకుండా 1980లో రక్తపు మడుగుల్లో ఇంద్రవెల్లిలో రగల్ జెండా చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం కాదనేది కూడా మీ హృదయపూర్వకంగా మీరు తెలుసుకోవాలి. ఇదే కాకుండా ఇవాళ మనం చూస్తున్నాం, ఆదివాసులను అంతం చేయాలి, ఆదివాసులను తరిమేయాలని చెప్పి చేస్తున్న ప్రభుత్వం ఏ ప్రభుత్వం? మీరందరూ కూడా ఆలోచించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? అంటే ఆదివాసుల మీద ఏ మాత్రం ప్రేమ ఉన్నది ప్రభుత్వాలకు అనేది మనం ఒకందరం తెలుసుకోవాలి. ఎస్, ఏ పార్టీ అయితేంది, అది కేంద్ర పార్టీ అయితేంది, స్టేట్ పార్టీ అయితేంది, మాకు ఒకటే తెలుసు, రామ్జీ గోండ్ కావచ్చు, కుమ్రం భీం కావచ్చు, రాణి దుర్గావతి కావచ్చు, లేకపోతే ఇక్కడ కుమ్రం భీం పుట్టి నైజాం ప్రభుత్వంతో ఎలాగైతే పోరాటం చేసిండో ఆ పోరాటానికి ఆదివాసులందరూ కూడా సంసిద్ధంగా ఉండాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇవాళ మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఫారెస్ట్ డిఎఫ్ఓ గారికి ఈ రోజు నేను తెలియజేస్తున్నా. ఏందయ్యా, ఎవరు వెలిగి కాడ ఏ మాత్రం చెట్ల నరకని వాళ్ళని నువ్వు వాళ్ళతోనే ఆడున్న కట్టెలను కచ్చలతోని కమనంలో ఇప్పిస్తావు. ఏం కాదు, మీ మీద కేసులు పెట్టమని వాళ్ళ మీదనే కేసులు పెట్టి వాళ్ళని జైల్లో పంపిస్తావా? నీకున్నది ఫారెస్ట్ డిఎఫ్ఓ గారికి చరమగీతం పట్టే రోజులు జగ్గ దగ్గరనున్నాయి అనేది కూడా మనం అందరం తెలుసుకోవాలి. అంటే ఆదివాసులను జైల్లో వేస్తే ఎవ్వరేం అంటలేరు కాబట్టి ఒక్కొక్కరిని జైల్లో తీసుకుపోయి వేస్తే వీళ్లకు చలనం లేదు అని చెప్పి మీరు అనుకుంటారే, కానీ అది భ్రమ మాత్రం అనేది కూడా ఈ సభా సందర్భంగా తెలియజేస్తున్నా. మీకు ఆదివాసులే తలుచుకుంటే, ఆదివాసులే తలుచుకుంటే ఫారెస్ట్ అధికారులై చెమటలు వస్తారనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటున్నామంటే రాజ్యాంగాన్ని మేము గౌరవిస్తున్నాం, రాజ్యాంగాన్ని మేము గౌరవిస్తున్నాం, కానీ రాజ్యానికి వ్యతిరేకంగా నడుస్తున్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్. ఎందుకంటున్నామంటే గత 20 సంవత్సరాల క్రితం టేకు మొట్లు కానీ అడవి ఏ విధంగా ఉండే, చాలా పెద్ద పెద్ద చెట్లు ఉండే, పైసలకు అమ్ముడు పోయిన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎవరైతే బీట్ ఆఫీసర్ కావచ్చు, సెక్షన్ ఆఫీసర్ కావచ్చు, పైసలకు అమ్ముడు పోయి అడవినంతా అంతం చేసి చెట్లు నాటుతాం, లేకపోతే ఎండిన కట్టెలు తీసుకుపోనీయమని చెప్పి ఆదివాసుల జులుం చేస్తే ఖబర్దార్ డిఎఫ్ఓ గారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. డిఎఫ్ఓ గారికి, కన్జర్వేటర్ గారికి, అలాగే చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారికి కూడా మేము చెప్తున్నాం, తుడుందెబ్బ ఆధ్వర్యం తెలియజేస్తున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, ఎందుకంటే ఆదివాసుల జోలికి ఫారెస్ట్లను పంపిస్తే ఎవరైనా మెడలు వంచి తప్పకుండా కూడా మా హక్కులను కాపాడే సత్తా ఆదివాసీ సమాజానికి ఉన్నదనేది కూడా మనందరం తెలుసుకోవాలి. వాస్తవంగా ఇలా చూస్తున్నాం మేము, ఎవరు ఏం చేస్తున్నారు అనేది మాకు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఎందుకంటే ఆదివాసులకు ఓపిక ఉన్నంత మాత్రమే, ఆదివాసులకు ఓపిక నశిస్తే అది అగ్నిగుండం అనేది కూడా ఈ రోజు ఈ సభా సందర్భంగా మనం తెలియజేస్తున్నాం. ఈ రోజు మనం చూస్తున్నాం, తెలంగాణ రాష్ట్రంలో రెండు పులుల సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి. ఒకటి ఎక్కడున్నదంటే నాగల్కొండ, నాగర్ కర్నూలు జిల్లాలో ఒకటి ఉన్నది, మన కవాల్ జన్నారంలో ఉన్నది. అవి రెండు ఉండగా ఈ రోజు కొత్తగా మళ్ళా ఏదైతే కుమ్రం భీం జిల్లాలో చేస్తామనేది మాత్రం కేవలం కేంద్ర ప్రభుత్వం అయితే అండ ఉంటుందో లేదో తర్వాత విషయం, కానీ స్టేట్ గవర్నమెంట్‌కి తెలియదా? అక్కడ ఉన్న ఆదివాసులందరూ సింగరేణి వచ్చే వాళ్ళు సర్వనాశనం అయ్యారు, వాళ్ళ బతుకుతెరువులు కష్టం ఉన్నది. వీళ్ళని ఇప్పుడే ఇక్కడికి వెళ్ళి పంపిస్తే వాళ్ళ జీవితాలంతా కూడా ఆగమాగం అయితే అనేది ఆలోచన రాష్ట్ర ప్రభుత్వానికి తెలియదా? సీతక్క మన ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉన్నది, కానీ రేవంత్ రెడ్డి ఏం చెప్తే అదే మాట తప్ప ఆదివాసులు ఏ గంగల కలిసినా పట్టించుకోవడం ఉండదు. ఎందుకంటే బానిసత్వ రాజకీయాలు, కాలు మొక్కుడు, వాళ్ళు చెప్పినట్టే నడుసుడు కాబట్టి ఏ ఒక్క ఆదివాసి కూడా న్యాయం జరుగుతుంది అనేది నమ్మకం మాకు లేదు. కానీ ఇలా మేము తెలియజేస్తున్నాం, ఇవన్నీ ఉండగా కూడా ఇక్కడ ఎక్కడైతే ఆసిఫాబాద్ జిల్లాలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏదైతే పులుల ఏ ఉన్నదో టైగర్ జోన్ని విరమింపజేయకపోతే చాలా తీవ్రతరం ఉంటది. కేవలం కేంద్రం నుంచి వచ్చే పైసలను రాష్ట్ర ప్రభుత్వానికి వాడదామనే ఒక ఆలోచన. వీళ్ళు ఇప్పటిదాకా ఫారెస్ట్ ఆఫీసర్లు చేసిన ఒక వర్క్ అన్నా ఎక్కడన్నా ఏ ఊర్లో ఉన్నదంటే కేవలం డబ్బులు లేపుకొని తిన్నారే తప్ప ఏ ఒక్కటి కూడా ఉపయోగం లేదు. కేవలం డబ్బుల కోసం, ఇక్కడ ఉన్న ఖనిజ సంపదన కోసమే ఇక్కడ ఉన్న ఆదివాసులను కుట్ర చేస్తున్న తరిమేద్దాం అనేది. ఈ కుట్ర మానకపోతే, ఈ కుట్ర మానకపోతే మీ చెమడలు తీసుడు నిజం అనేది కూడా తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ఇంతటితో ముగిస్తున్నా. రామ్ రామ్. జై కుమ్రం భీం, జై కుమ్రం భీం. Thank you.
అలాగే.